హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Parveen channel అండి. ఈ ఛానల్ నేమ్ వచ్చేసి 216 అండి. ఇవాళ నేను టమాటా గోంగూర వండుతున్నానండి మధ్యాహ్నం భోజనానికి. చూడండి ఎలా చేస్తాను. ముందు నూనె వేసానండి. తర్వాత టమాటాలు వేస్తున్నానండి. పసుపు వేస్తున్నానండి. కారం వేస్తున్నానండి. ఉప్పు వేస్తున్నానండి. టమాటా, ఉప్పు, పసుపు, కారం అండి, నూనె అండి. ఒక 5 పచ్చిమిరపకాయలండి. టేస్ట్ బాగుంటుందండి ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకుంటే, ఎక్కువ తినేవాళ్ళు. పిల్లలు ఉన్న ఇంట్లో అయితే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు గోంగూర వేస్తున్నానండి. పచ్చిమిరపకాయ వేసాను కదండి, గోంగూర వేస్తున్నాను. కొద్ది కొత్తిమీర కూడా వేస్తున్నానండి టేస్ట్ కోసం, చాలా బాగుంటుంది. నీళ్ళు వేస్తున్నానండి, ఉడకాలి కదండి అందుకోసం. గోంగూర, టమాటా, పచ్చిమిరపకాయలు, ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా నూనె అండి, నీళ్ళండి, అన్నీ వేసి ఉడికాక బాగా నేను మిక్సీ పట్టుకుంటానండి. మిక్సీ పట్టాక తాలింపు పెట్టేటప్పుడు చూపిస్తాను. ఇదిగోండి ఉల్లిపాయలు, జీలకర్ర, చిన్న ఉల్లిపాయలు వేసానండి. మిక్సీ పట్టేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో కొత్తిమీర, టమాటా, పచ్చిమిరపకాయ, ఉప్పు, పసుపు, కారం వేసాను కదండి. కొద్దిగా నూనె వేసాను కదండి. ఇది మిక్సీ పట్టేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఉన్న నీళ్ళు అందులోనే కలిపేస్తానండి, బాగుంటుంది. మిక్సీ పట్టేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో కొత్తిమీర, టమాటా, పచ్చిమిరపకాయ, ఉప్పు, పసుపు, కారం వేసాను కదండి. కొద్దిగా నూనె వేసాను కదండి. ఇది మిక్సీ పట్టేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఉన్న నీళ్ళు అందులోనే కలిపేస్తానండి, బాగుంటుంది.
చూడండి, తాలింపుకి 2 గిన్నెలు నూనె వేసానండి. కరివేపాకు వేయనండి, చేదుగా వస్తుంది గోంగూర కరివేపాకు వేస్తే. చిన్ని ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా సాయిపప్పు, పచ్చెనపప్పు అండి. చూడండి, ఇవన్నీ తాలింపు దినుసులు. ఇదిగోండి వేస్తున్నానండి. నూనె వేడెక్కింది కదండి, వేస్తున్నాను. ఇదిగోండి కొద్దిగా ఇంగువ వేస్తానండి. చూడండి, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే వేసుకోకూడదు. మీకు ఇష్టం ఉంటే, మాకు ఇష్టం, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. గోంగూర టమాటాలు అయినా, పప్పు టమాటాలు అయినా, పప్పు చారులో అయినా ఇంగువ కొద్దిగా వేసుకుంటే చాలా మంచిది ఆరోగ్యానికి కూడా ఇంగువ. అందుకోసం కొద్దిగా వేయాలండి, మరీ ఎక్కువ కాదు. తాలింపు చూసారండి, తాలింపు వేసానండి. చూడండి, ఇదిగోండి ఎండుమిర్చి, పచ్చనపప్పు, సాయిపప్పు, ఆవాలు, హింగువ, జీలకర్ర అండి. మొత్తం కలిపి నూనె వేసి తాలింపు పెట్టాను. చూసారండి, టేస్ట్ చూసి మీరు కూడా చెప్పండి ఎలా ఉందో. నేను టేస్ట్ చేస్తాను. మీకు నచ్చితే కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, బెల్ కొట్టండి. మీ వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి, మీ బంధువులకైనా ఫ్రెండ్స్కైనా అందరికీ. టమాటా గోంగూర చాలా బాగుంటుందండి. ఇందులో ఉప్పు చేప ఉన్నా బాగుంటుంది, మటన్ కూర ఉన్నా బాగుంటుంది, చికెన్ కూర ఉన్నా బాగుంటుంది, కోడిగుడ్డు కూర ఉన్నా ఏదైనా సరే మటన్ టమాటా గోంగూరలో ఏది నంచుకున్నా చాలా అప్పడాలు ఉన్నా సరే బాగుంటుంది. మీకు నచ్చితే కామెంట్ పెట్టండి. మాకు కూడా తెలవాలి కదండి మీరు చూసినట్టు కామెంట్ పెట్టండి. Thank you అండి. నేను ములక్కాయ కూర వండుతున్నానండి. నూనె వేసానండి 2 గిన్నెలు. ఇప్పుడు ఉల్లిపాయ వేస్తున్నాను చూడండి.
కలిగే పచ్చ. ఇదిగోండి ములక్కాయలు వేసానండి. ఉల్లిపాయలు ఎర్ర కాల్చాక ఇదిగోండి ఇప్పుడు వాటర్ వదులుతున్నానండి. ములక్కాయలు ఉడకాలి కదండి, అందుకోసం వాటర్ కూడా వేయాలి కదండి. ఉల్లిపాయలు బాగా వేగాక ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా చిన్నుల్లిపాయల అల్లం మసాలా, కొద్దిగా ధనియాల పొడి వేసి కాసేపు ఒక నిమిషం బాగా ఎర్రగా అయ్యాక అప్పుడు ములక్కాయలు వేసానండి. చూడండి, ఇది దగ్గర పడ్డాక అప్పుడు దించాలండి. కొద్ది కొత్తిమీర కూడా వేస్తున్నాను చూడండి. కొత్తిమీర ఎందులో వేసుకున్నా బాగుంటుందండి, కంటికి మంచిది, హెల్త్కి మంచిది. ఉంటే వేసుకోవచ్చు, టేస్ట్ కోసం, స్మెల్ కోసం బాగుంటుంది. చూడండి, దగ్గర పడ్డాక చూపిస్తానండి. ఈ అప్పడాలండి మినపప్పు అప్పడాలండి, జీలకర్ర వేసి చేస్తారు. ఇదిగోండి గోంగూర టమాటాలు చాలా బాగుంటుందండి. కూర ఉన్నా సరే కొంచెం పక్కన ఒక 4 అప్పడాలు వేయించుకుంటే చాలా రుచిగా ఉంటుందని చెప్తున్నానండి. చూడండి.
ఇదిగోండి ఇందాక ములక్కాయ కూర వండుతానని చెప్పాను కదండి, గోంగూర టమాటాలు. ఇదిగోండి కూర దగ్గర పడింది. ఇదిగోండి టేస్ట్ చూసి మీరు కూడా ఎలా ఉందో ములక్కాయ కూర చెప్పండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ కొట్టండి. పర్వీన్ ఛానల్కి 216కి చూడండి ఎంత బాగుందో. గుజ్జు అయినా కలుపుకొని తినవచ్చు, ములక్కాయ నంచుకొని గోంగూర టమాటాలు కూడా కలుపుకొని తినవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. కుదిరితే మీరు కూడా వండుకోండి. వండుకొనే ఉంటారులేండి, మరి మేము ఎలా వండామో చూపించాలి కదండి, అందుకని చూపిస్తున్నాను. ఇది నూనె పైకి తేలేదాకా ఉంచుతాను. చూడండి ఎంత అయిపోయింది. నచ్చితే కామెంట్ పెట్టండి, కామెంట్ మట్టికి మర్చిపోవద్దండి. చూస్తున్నారు కదండి, చూసాక కామెంట్ పెట్టండి, మాకు తెలుస్తుంది కదండి.
చూడండి, ఇలా వేయాలి. చూసారండి, చాలా బాగుంటాయండి. మీకు దొరికితే లేవో చూడండి, ట్రై చేయండి అప్పడాలు. ఈ అప్పడాలు ఎక్కడ దొరకవు, ఇంట్లోనే చేసుకుంటారండి. మామూలు అన్నీ అంటే దొరుకుతాయి. ఉట్టియే టీలో నంచుకొని తినేయొచ్చండి, అంత రుచిగా ఉంటాయి చక్కగా. కొద్దిగా తినే సోడా, కొద్దిగా ఉప్పు, జీలకర్ర, పిండి మర పట్టించేసి సాయిపప్పు ఎండ ఉంటే ఎండలో నాని, ఎండాకాలం చేసుకునే పనులండి ఇవి. ఫ్యాన్లో అంత ఇదిగా ఆరవు. సగ్గు బియ్యం, బియ్యం పిండి అంటే ఆరిపోతాయి, కానీ ఫ్యాన్లో ఈ ఆరవండి అంత ఇదిగా. ఇది ఎండాకాలం ఉన్నప్పుడు పట్టుకోవాలి. ఒక అర కేజీ పిండి ఆడించుకుంటే మర్రలో జల్లీలు పట్టుకొని చక్కగా కొద్దిగా లైట్గా తినే సోడా, కొద్దిగా సాల్ట్, జీలకర్ర చక్కగా కలుపుకొని వేపుకుంటే ఎండబెట్టాక ఇది ఒక టేస్ట్ వేరేగా ఉంటుంది. సాయిపప్పు కాదండి, బలం కూడా. ఇంట్లో పెద్దోళ్ళు ఉంటే చక్కగా చేసుకుంటారు, వచ్చిన వాళ్ళు. రాని వాళ్ళు ఏముందండి, ఏమన్నా అమ్ముతుంటే కొనుక్కుంటారు. ఓ 4 పెరుగు మిరపకాయలు కూడా ఎక్కుంటున్నానండి చూడండి, చాలా బాగుంటాయండి గోంగూరలో. ఇవన్నీ పిల్లలకి పెడతా ఉంటే వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు ఆ పిల్లలకి వాళ్ళ పిల్లలకి చెప్పుకుంటారు పెద్ద అయ్యాక, మ్యారేజ్ అయ్యాక, మా అమ్మ నాకు ఇలా పెట్టేది, ఇలా చేసేదని. అన్నీ నేర్పించాలి కదండి పిల్లలకి మేము. చక్కగా నేర్చుకుంటారు వాళ్ళు. ఏమో మనం చెప్తేనే కదండి మా పిల్లలు నేర్చుకుంటారు. మనం చెప్పకపోతే పాపం వాళ్ళకి ఏం తెలుస్తుంది. మా అమ్మోళ్ళు మాకు చెప్తే మేము మా పిల్లలకి చెప్పుకుంటాం, వాళ్ళు వాళ్ళ పిల్లలకి. అలాగా ఇంట్లో పెద్దోళ్ళు ఉంటే చక్కగా చెప్పుకుంటూ ఉంటారు ఏదైనా. ఎందుకంటే ఇలాగ పెరుగు మిరపకాయలు, గోంగూర టమాటాలు చాలా టేస్ట్గా ఉంటుంది నంచుకుంటే. 4 అప్పడాలు, 2 పెరుగు మిరపకాయలు, కొద్దిగా ములక్కాయ కూర వేసుకుంటేనా ఎంత బాగుంటుందో చాలా.
ఎలా ఉందో రుచి చూడండి మీరు కూడా, నేను చూస్తాను. ఎలా ఉందో చెప్పండి కామెంట్ రూపంలో. బెల్ కొట్టండి.